అందరికీ శుభ సాయంత్రం అండి. అర్ధరాత్రి సమయంలో విచ్చుకుని తెల్లవారేసరికి ముడుచుకుపోయే ఈ బ్రహ్మకమలం పువ్వులు నిజంగా అపురూపమే కదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ బాల్కనీలో ఖచ్చితంగా ఈ మొక్కను పెంచుకుంటున్నారు. అయితే ఇది నిజమైన బ్రహ్మకమలం కాదుటండి, కాక్టస్ జాతికి చెందిన ఆర్కిడ్ లీఫ్. దీనిని క్వీన్ ఆఫ్ నైట్ అని కూడా పిలుస్తారట. రాత్రి వేళల్లో గుబాళిస్తూ పెరిగే ఈ మొక్క ఆకు వేసినా పెరుగుతుంది. అందుకే కుండీల్లో సులభంగా పెంచుకోవచ్చు. అయితే పవిత్రమైనదిగా భావించే నిజమైన బ్రహ్మకమలం హిమాలయాల్లో 3000 నుండి 4500 మీటర్ల ఎత్తులో పెరుగుతుంది. ఇవే నిజమైన బ్రహ్మకమలాలటండి. నేను నిన్ననే ఒక ఆర్టికల్ చదివానండి. నిజమైన బ్రహ్మకమలం విశేషాలను తెలుసుకుందాం రండి. తెల్లని తామర పువ్వులా ఉండే ఈ పువ్వు జూలై సెప్టెంబర్ మధ్యలో విడుస్తుంది. ఇది ఉత్తరాఖండ్ జాతీయ పుష్పం కూడా. ఈ పువ్వులు రాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున విచ్చుకుని తెల్లవారేసరికి రేకలన్నీ రాలిపోతాయట. అందుకే అక్కడ వాళ్ళందరూ ఈ పువ్వును విడుస్తుండగా చూడడం ఒక అదృష్టంగా భావిస్తారట. అక్కడి స్థానికులు ఈ పువ్వు విచ్చుకునే సమయంలో దానిని చూస్తూ మనసులో ఏదైనా కోరికను తలుచుకుంటే అది తీరుతుందని వారి విశ్వాసమట కూడాను. అక్కడి స్థానికులు ఈ పువ్వు ఇచ్చుకునే సమయంలో పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ వేడుకలు చేసుకుంటారట. బ్రహ్మకమలాలను పువ్వులుగా ఉండగా దేవునికి సమర్పించలేని కారణంగా మొగ్గలుగానే ఆలయాల్లో పూజలలో సమర్పిస్తారట. అంతేకాకుండా ఈ బ్రహ్మకమలం మొక్కలను సాంప్రదాయ వైద్యంలో కూడా వాడతారట. హిమాలయ శ్రేణుల్లో కూడా మానవ సంచారం పెరిగిపోవడంతో ఈ మొక్క అంతరించిపోయే జాబితాలో కూడా చేరిందటండి. హిందూ పురాణాల ప్రకారం చెప్పే బ్రహ్మకమలం విశేషాలు విన్నారు కదూ. మరి నా వీడియోస్ మీకు నచ్చితే like and follow my channel. Thank you.